రైట్, ఉంగరాన్ని పోగొట్టుకున్న వ్యక్తి అనుమానితుడిని తీసుకొచ్చి పోలీసులకు అప్పగించిన కేసు నమోదు చేయకపోగా బాధితునితో సిఐ హేళనగా మాట్లాడిన ఘటనపై తిరుపతి రెండో అదనపు మున్సిపల్ కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సో ఇదొక ఉంగరం. ఈ ఉంగరంలో చంద్రబాబు నాయుడు అండ్ నారా లోకేష్ ఫోటో ఉంది. Let's see ఏంటి అసలు విషయం అనేది కనుక మనం ఒక్కసారి ఓపెన్ చేసి చూసినట్లయితే, ఉంగరాన్ని పోగొట్టుకున్న వ్యక్తి అనుమానితుడిని తీసుకొచ్చి పోలీసులకు అప్పగించిన కేసు నమోదు చేయకపోగా బాధితునితో సిఐ హేళనగా మాట్లాడిన ఘటనపై తిరుపతి రెండో అదనపు మున్సిపల్ కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వస్తువు రీకవరీలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన తిరుపతి తూర్పు పోలీస్ స్టేషన్ సిఐను నిందితుడిగా చేర్చాలంటూ ఆదేశాలు జారీ చేశారు. బాధితుడు తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ టీఎన్టీయూసీ అధ్యక్షుడు జయరామిరెడ్డి ఆదివారం తెలిపిన మేరకు టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్ ఫోటోలతో ఉన్న 36 గ్రాముల తన బంగారు ఉంగరాన్ని 2023 సెప్టెంబర్ 24న తిరుపతిలోని ఓ రెస్టారెంటులో అక్కడి కార్మికుడు దొంగిలించాడు. ఆ కార్మికుడిని తిరుపతి తూర్పు పోలీసులకు అప్పగించి ఫిర్యాదు ఇచ్చాను. విచారణ పేరుతో 3 రోజులు స్టేషన్ చుట్టూ తిప్పించుకున్న సిఐ మహేశ్వర్ రెడ్డి కేసు నమోదు చేయకుండా అతడిని వదిలేశారు. పైగా ఉంగరంపై చంద్రబాబు, లోకేష్ ఫోటోలు ఉన్నాక ఎవరైనా కేసు నమోదు చేస్తారా అంటూ హేళనగా మాట్లాడారు అని పేర్కొన్నారు. తర్వాత పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదని గ్రహించి స్పందనలో ఫిర్యాదు చేసినా ఫలితం లేదని పేర్కొన్నారు. ఆఖరి ప్రయత్నంగా కోర్టులో ప్రైవేటు కేసు వేశానని తెలిపారు. ఆధారాలను పరిశీలించిన కోర్టు సిఐని A2గా చేర్చి కేసు నమోదు చేయాలని ఈ నెల 11వ తేదీన ఆదేశాలు జారీ చేసిందని వివరించారు. అయితే ఈ ఘటనకు సంబంధించి స్పందన నుంచి ఫిర్యాదు వచ్చాక జనవరిలోనే కేసు పెట్టినట్లు తిరుపతి డీఎస్పీ రవి మనోహరాచారి తెలిపారు. కోర్టు ఆదేశాలను పరిశీలించి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు. మొత్తానికి గత సంవత్సరం 2023 సెప్టెంబర్ 24న ఓ బాధితుడు తన ఉంగరం పోయింది అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పటికీ కూడా పోలీసులు పట్టించుకోలేదు. సో దీనికి కారణం ఏంటి అని అంటే ఆ ఉంగరం పైన చంద్రబాబు నాయుడు ఫోటోతో పాటు నారా లోకేష్ ఫోటో ఉంది. మనం ఇక్కడ వీడియోలో చూడొచ్చు. సో పైన చంద్రబాబు నాయుడు ఫోటో అండ్ కింద నారా లోకేష్ ఫోటో ఉంది. ఆ ఉంగరంలో దాదాపు 30 గ్రాముల పైన ఉందంట ఈ ఉంగరం. సో ఈ ఉంగరం పోయిందని అప్పుడు బాధితుడు ఫిర్యాదు చేసినా కూడా సెప్టెంబర్ 2023 అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ సమయంలో అక్కడి పోలీసు పట్టించుకోకపోగా బాధితుడు ఎవరైతే తన ఉంగరం పోయింది అని పోలీసులను ఆశ్రయించాడో అతని గురించి హేళనగా మాట్లాడాడట. మరి నీ ఉంగరం పైన చంద్రబాబు ఫోటో, నారా లోకేష్ ఫోటో ఉంటే ఈ కేసును ఎవరైనా పట్టించుకుంటారా అని చెప్పి ఆయనను హేళన చేసి మాట్లాడాడట అక్కడి ఇన్స్పెక్టర్. సో దీనిపైన స్పందనలో కూడా కేసు నమోదు చేసినప్పటికంటే స్పందనలో కూడా ఆయన కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఎలాంటి యాక్షన్ లేదు అంటూ కూడా బాధితుడు తెలపడం జరిగింది. సో అయితే దీని గురించి మాత్రం తిరుపతి డిఎస్పీ రవి మనోహరాచారి మాత్రం లేదు, మేము స్పందనలో మాకు ఈ కంప్లైంట్ రేజ్ అవ్వగానే ఇమీడియట్గా దీనిపై రెస్పాండ్ అయ్యాము, దీని గురించి మేము అప్పుడు అంటే ఆ సమయం నుంచే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము అంటూ కూడా ఆయన చెబుతున్నారు. బట్ ఏది ఏమైనా సో దీని గురించి ఆదేశాలను పరిశీలించి తదుపరి చర్యలు తీసుకుంటామని అయితే చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది కోర్టు ఆదేశాలని తీసుకొని డిపార్ట్మెంట్ వాళ్ళు. మరి మొత్తానికి కేవలం ఉంగరం పైన చంద్రబాబు నారా లోకేష్ ఫోటో ఉందని మాత్రం ఆ వ్యక్తి కేసుని పట్టించుకోలేని పరిస్థితి అయితే సెప్టెంబర్లో ఉంది. సో ప్రస్తుతం మరి గవర్నమెంట్ కూటమి అధికారంలో ఉంది కాబట్టి అతనికి ఏమైనా న్యాయం జరుగుతుందో ఏంటో అనేది చూద్దాం. ఇక.